హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. వెజిటేబుల్ కర్రీ చేద్దామని అన్ని కర్రీలు వేసుకొని మసాలాతో రెడీ చేసుకుంది. టమాటా ప్యూరీ, కాజు, ఇది కాలీఫ్లవర్ మాత్రం వెల్లుల్లిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు పురుగులు అవి ఇవి ఉంటాయి. వెల్లుల్లిలో వేసుకొని అయితే ఇట్లా తీసేసుకోవాలా. మనం ఇప్పుడు ఇంకా ఇట్లా కట్ చేసుకుందాం ముక్కలుగా. వెజిటేబుల్ కర్రీకి కొంచెం జీలకర్ర, కొంచెం మసాలా దినుసులు, నెక్స్ట్ అవి గోలంగానే ఉల్లిపాయ మంచిగా వేసుకోవాలి. ఉల్లిగడ్డ మంచి గోల్డెన్ రంగు రాగానే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయిన కొంచెం పసుపు వేసుకోవాలి కొంచెం. కాజు నువ్వులు గ్రైండ్ చేసుకున్నాను. 2 స్పూన్ల నువ్వులు, ఒక 10 కాజులు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా వేస్తాం. మంచిగా గోలించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. పచ్చివాసన పోయినాక ఇందాక మనం టమాటా ఇవన్నీ వేసుకొని మసాలా ఇట్లా మంచిగా ఆయిల్ పైకి వచ్చింది. ఆయిల్ పైకి రాగానే 1 స్పూన్ కారం, మనకు టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా. మంచిగా ఇందులో కలిసిపోయి కారం కొంచెం ఉడికేదాకా, మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇట్లా. నేను కొంచెం వాటర్లో మగ్గించుకున్నాం కదా ఇందాక నేను, ఇవన్నీ మగ్గించుకున్నాక ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి మనం. ఇట్లా నేనైతే పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను కొంచెం వెజిటేబుల్ కర్రీ అంటే కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది. మనం ఇట్లా ఆలు కానీ, నా దగ్గర అయితే బీన్స్ లేదు ఫ్రెండ్స్, బఠానీలు లేదు. నేను బీన్స్కు బదులు ఏం వేసుకుంటున్నా, క్యాప్సికమ్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక అది మన ఇష్టం. వెజిటేబుల్ కర్రీ అంటే మనకి ఏది ఎక్కువ నచ్చితే అది వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా కలుపుకోవాలా. ఇట్లా కొంచెము అందులో టమాటా ప్యూరీలో నూనె ఆయిల్లో మంచిగా మగ్గినాక కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకోవాలా. చాలా బాగుంటుంది. ఉడకాలి మంచిగా. హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా మనం వెజిటేబుల్ కర్రీ ఆయిల్ తేలగానే నేనైతే కొంచెం కస్తూరి మెంతి వేసుకుంటున్నా. దీని ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. చపాతీలోకైనా పుల్కాలోకైనా మనం జీరా రైస్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎవరు ప్రాసెస్ వాళ్ళు చేస్తారు, నా ప్రాసెస్ నా విధానం ఇది. వెజిటేబుల్ కర్రీ మనం చేసుకున్నాం కదా, ఇది ఇంకా లాస్ట్ మనము డ్రై మెంతి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక ఫైనల్ టచ్ కొత్తిమీర. కొత్తిమీర ఉంటేనే బాగుంటుంది. ఇంకా మనము చపాతీకి అయితే సూపర్ ఉంటుంది. వెజిటేబుల్ కర్రీ రెడీ. మీకు ఎంతమందికి ఇష్టము? నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని, ఇది జొన్న రొట్టె, పచ్చ జొన్నది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. ఇంకా వంకాయ తినని వాళ్ళు ఇట్లా చేసుకోవాలా. చాలా బాగుంది, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఉప్పు కారాలుగా మీకు ఇష్టం ఉన్నట్టు వేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.